వాళ్ళని వాళ్ళని బతికిచ్చిండు.
వావ్, అది అంతే, అది శంకరయ్య మహిమ అంతే.
నేను కూడా బతికిన, నా నా పిల్లలు కూడా బతికిర్రు.
అది
పిల్లలు కానోళ్ళకు ఓ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇట్లా ఆయాస పడ్డోళ్ళకు అయ్యో వాళ్ళు ఇంత ఆయాస పడుతుర్రు అన్నాక మళ్ళీ నాకు రాజన్న అయినా వేములవాడ రాజేశ్వర స్వామి, కాశీ విశ్వనాథుడు, మా దిక్కు సిద్ధేశుడు ఉంటాడు. వీళ్ళు ఒక గిట్లనే నీలక తెల్ల బట్టలు వేసుకొని అమ్మ వాళ్ళకి పిల్లలు లేక అల్లాడిత్తుర్రు, నువ్వెందుకు అట్లుంటున్నావు, నువ్వు మేము లేమని నీ వంటలే, నువ్వు వాళ్ళని బట్టు వాళ్ళకి సాయం చెయ్యి అంటే నేను ఒక అరవై డెబ్బై మందికి సంతానం ఇప్పించిన, ఒక ముప్పై మందికి పెళ్ళిళ్ళు చేసిన, ప్రాణాలు పోయేటోళ్ళకు కూడా నేను కాపాడిన. కానీ నేను రూపాయి తీసుకోలే, ఎందుకంటే నా ఇంట్లో ఆపతి వెనక సిరి, ప్రజలని నేను కాపాడాలి, వేములవాడకు ప్రజలు ఇంతింత పెరగాలి.
మీరే ఇంకేముంది, ఆయన శివయ్య మీ రూపంలో ఉన్నాడు.
భక్తి అంటే ఆహ్, ఆహ్, అది డెఫినెట్‌గా మేమిద్దరం ఈ సినిమా షూట్ చేసేటప్పుడు ఎంత స్ట్రాంగ్‌గా ఫీల్ అయ్యాము. అండ్ మీకు తెలియాలి, ఆహ్, సార్ వైఫ్ యాక్చువల్లీ చాలా పెద్ద, she is a very big Shiv Bhakt. And ఆమె ఆహ్, ఆమె నన్ను చాలా ఇన్‌స్పైర్ చేసింది యాక్చువల్లీ.
మంచిగానే చేసినావు కదా నువ్వు షూటింగ్లో.
యాహ్! వెరీ వెరీ ఆహ్, ఆమె నాకొక శివలింగం కూడా ఇచ్చింది. నేను నా ఇంట్లో అది నా టెంపుల్ ఉంటది. అక్కడ నేను ఆహ్, దానికి స్థాపన చేశాను.
అవును.
సో, ఆహ్, మిమ్మల్ని చూసి నిజంగా మేము ఆహ్, మీ లైఫ్ ఎలా ఉంటుందో అది ఆహ్, అర్థం చేసుకోవడానికి నిజంగా మేము చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నాము.
మేడము ఈ పాత్ర ఇది ముందటికి నడిపి, నువ్వు నడిపితే నువ్వు మంచిగా పైకొత్తావు.
What she was saying,
మాకు కూడా ఒక శివ పార్వతులు అన్నది మాకు కూడా విలువ పెరుగుతుంది, నీకు కూడా నువ్వు గొప్పతనం వస్తుంది.
wow wow, ఇది బాగుంది. Through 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 you Vemulawada, that Rajanna Shiva, people has to get
Vemulawada అంటే ఏంది, రాజరాజేశ్వరుడు అంటే ఏంది, రాజరాజేశ్వరుడు అంటే ఏంది, పార్వతులు ఏంది అన్నది నీ ధరణ ముందుకు నడవాలి.
తెలియాలి అని శివుడి నేమ్ మీ ద్వారా పీపుల్లోకి వెళ్ళాలనేది తన విష్ అంట.
మన నా కోరిక.
Thank you so much. మీరు ఇలా చెప్తుంటే నాకు యాక్చువల్లీ నేను నేను ఆహ్, చాలా చాలా ఫీల్ అయిపోతున్నాను. Thank you so much.
but me life మీరు చెప్పినవి విన్న తర్వాత, మీరు అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరు సర్వైవ్ అవ్వడమే శివుడి యొక్క కృప, శివుడి యొక్క అంతే ఆయన దయ.
నేను దయ
మళ్ళీ మీ ద్వారా మినిమం వంద ప్రాణాలు కాపాడారు. దానికి మించిన శివశక్తి ఇంకేముంటుంది, శివుడి యొక్క శక్తి ఏముంటుంది చెప్పండి.
ఒక వంద పానాలు కాపాడిన నేను, ఒక నూట యాభై మందికి సంతానాలు కూడా ఇచ్చి ఇప్పించిన నేను.
ఓ my God. అంటే నాకున్న చిన్న బ్రెయిన్కి, నాకున్న జ్ఞానానికి నాకు అర్థమైంది ఏంటంటే, ఊర్లో ఏవైనా నెగిటివిటీ అంటే చెడు ఏదైనా జరుగుతున్నా, లేదంటే ఏదైనా క్షుద్ర శక్తులు ఉన్నా దాన్ని పారద్రోలడానికి కూడా మీకు దేవుడు మా మీ మనిషి లోపలి పూనకం రూపంలో వచ్చి మీకు చెప్తాడు.
ఉన్నది ఇస్తాడు, వస్తాడు, చెప్తాడు.
సో మీరు ఊరును కాపాడడానికి యాక్చువల్గా చెప్పాలంటే మీరు అందరు అమ్మవార్లు, మీరందరు దేవురు, భవానీ మాతలు మీరందరూ.
అంటే మీ ద్వారా చాలా మందికి తెలుస్తది శివశక్తులు యాక్చువల్లీ ఎలా ఉంటారు. అండ్ ఆహ్, ఎవరు మాకు చెప్పొచ్చా? లైక్ మీరు ఒక రోజులో మీ రోజు ఎలా గడుపుతుంది? ఆహ్, మీరు ఆహ్, ఇప్పుడు మీరు మామూలు వ్యక్తిని చూపు చూస్తున్నారు. ఆహ్, వాళ్ళని చూసి మీ లైఫ్ చాలా ఎలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు మీకు ఆహ్, మంచి రోజులు, చెడు రోజులు అలా జరుగుతాయా? లేదంటే మీరు ఎలా ఫీల్ అవుతారు? మీరు ఆల్వేస్ హ్యాపీగా ఫీల్ అవుతారు? మీరు మీరు మీకు కూడా సాడ్నెస్ అనేది, ఆహ్, ఒక ఒక బ్యాడ్ రోజు అనేది మీకు కూడా జరుగుతుందా?
మా మాకు కూడా జరుగుతాయి, జరుగుతాయి.
జరుగుతాయా?
మేము కూడా మస్తు కష్టపడతాం. మేము కూడా శివుడు ఎన్ని పరీక్షలు పెడతాడో అన్ని నెగ్గాలి మేము కూడా.
కష్టపడాల్సిన పరిస్థితులు.
కష్టం పెడతాడు శివయ్య.
ఇప్పుడు నాయి చెప్తే అయితే నువ్వు షాక్ అవుతావు మేడం.
శివయ్య ఫస్ట్ కష్టాలే పెడతాడా
మస్తు నరకం అన్నీ చూపించినాయి, అన్నీ నెగ్గుకుంటున్నా నేను.
పరీక్ష పెట్టడానికి?
నెగ్గుకొచ్చినా ఇప్పుడు నేను శివుని శివునిలో లోకమైన
అలా నుంచి నెగ్గుతామా నెగ్గమా అని కూడా పరీక్ష పెడతాడు.
పరీక్షలు పెడతాడు. ఇప్పుడు నాకు తొమ్మిది సంవత్సరాల సంధి పెట్టిండు పరీక్షలు. నేను పిల్లల్ని కూడా ఇచ్చిపెట్టి నేను గుట్టల పంట తిరిగి వచ్చిన, ఏడు సంవత్సరాలు తిరిగి వచ్చిన నేను.
అబ్బా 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 అబ్బా. అమ్మ, ఇప్పుడు మీరేమో శివశక్తులు, మీరే మా కష్టాలు తీర్చేవాళ్ళు. మరి ఇందాక మీరు అంటున్నారు మీకు కూడా కష్టం వస్తుందని. ఆ కష్టం ఇంకోరి కష్టం తీర్చడం కోసం వచ్చే కష్టమా, లేదంటే మీ జీవితంలో మీ కుటుంబంలో వచ్చే కష్టమా?
నా కుటుంబంలో నాకే వచ్చింది కష్టం, నాకే వచ్చింది.
మీకే వచ్చింది. అయినా దాన్ని తట్టుకొని దానిలోంచి నెట్టుకొని బయటికి వచ్చి మళ్ళీ రాజన్న సేవ చేసుకుంటున్నారు. మీరు వదలట్లేదు.
చేస్తున్నా, ఇంకా చేస్తు ప్రజలకు చేస్తున్నా, నా ఇంట్లో చేస్తున్నా. ఎట్లా అను ఎట్లా అని సార్ చెప్తున్నా. నా కొడుకు, నేను ఎనిమిది సంవత్సరాలు నా కొడుకు స్కూల్కి వెళ్తుండు, నెత్తురు కక్కుతున్నా అంటే మేము నమ్మలే మా అబ్బాయి. అయితే పిల్లలు చెప్పినా నేను ఎవరు చెప్పినా నమ్మలే. అప్పుడు పనికి పోతున్నా నేను, నమ్మక అంత ఒకసారి ఇంటికాడనే ఉండి చూసిన నేను. ఆ పిల్లాడు అక్కే నిజమా, అయ్యో పిల్లలు ఆటపాటలతో ఇట్లా అబద్ధం ఆడతారు అని నేను నమ్మలేను. చూసినాక నిజమే అన్నారు. నేను నలుగురు దగ్గరికి ముగ్గురు దగ్గరికి పోయినా, నువ్వు రాజన్న నేసుకో, మీ ఎక్కడ కానింగ్ తీసినా ఏది తీసినా ఏది రాలేదు, రాజన్న అన్నాడు. అయినా చేయించుకున్నా, చేయించుకున్నాక కూడా కష్టాలే పెట్టిండు నన్ను చాలా వరకు. అయినా ఇప్పటికైనా మస్తు కష్టం పడుతున్నా నేను. కానీ ఎక్కడ ఏ దారి లేకున్నా మళ్ళీ తండ్రిని కొలుతూనే ఉన్నా. కానీ ఎక్కడైనా కొంచెమైనా ఇయ్యగలుగుతాడు కావచ్చు అని ఆశ కొద్ది నేను అంత బమల ఇంకా కూడా రాజన్నను కొలుతూనే ఉన్నా.
చూసారా మరి అన్ని కష్టం వచ్చినా మీరు రాజన్న వదలట్లా.
నాకు నా తినే పరిస్థితుల్లో నేను లేకున్నా కానీ నా పిల్లలకు ఇచ్చిండు కదా రాజన్న జోలై, అడకచ్చైనా పెట్టుకుంటా అన్న ఉద్దేశం కొద్దీ నేను నా పిల్లలను నా భర్తనైనా కాపాడుకుంటా వస్తున్నా.
ఆహ్, అమ్మ, ఆహ్, మీరు మీ సాధనలో ఏం చేస్తారో కొంచెం మాకు చెప్తారా?
నాకు సమస్య ఏమొచ్చిందంటే మా భర్త ఉన్నప్పుడు, మా భర్త లేడు, చనిపోయిండు, పన్నెండు సంవత్సరాలు అవుతుంది. భర్త చనిపోయినాక నాకు ముందే రాజన్న అందరి ద్వారా ఇట్లా చెప్పిర్రు, నేను చేపించుకోలేదు. ఇక మంత్రాలు యంత్రాలు మాకు పడలేవు, వంద మా కుటుంబానికి చేసిర్రు బాగా పడకుండా ఆయన ఆ రకంగానే చనిపోయిండు. ఇక పిల్లలు కూడా మంచిగా లేరు, ఇల్లు విడిచిపెట్టి నాలుగు సంవత్సరాలు బయట ఉన్నా. మళ్ళీ ఇక చేపించుకుంటే నలుగురు ఏమనుకుంటారు అట్లా అని చేపించుకోలే. మా చిన్న అబ్బాయి చనిపోయే పరిస్థితులు ఉన్నాడు. ఇక దవాఖానలో కార్తీక్ హాస్పిటల్ తీసుకుపోతే గంటకు ఐదు వేలే ఒడిచినాయి. ఇక నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు, షుగరు, థైరాయిడ్, బీపీ ఇవన్నీ అనారోగ్యంగా బాగాలేను. భర్త చనిపోయినాక ఉంటాయి కదా పరిస్థితులు బాగుండయి, చేనేత కార్మికులమని ఆర్థిక పరిస్థితిగా బాగాలేము అప్పుడు. ఇక అప్పుడు అబ్బాయి కూడా మంచిగా చదువుకున్నాడు, మా పెద్ద అబ్బాయి టెన్త్ చదువుకుంటుండు. ఆయనకి మంచి మార్కులు వచ్చినాయి, ఫ్రీ సీట్ వచ్చింది. ఫ్రీ సీట్ రాని వాళ్ళకి రెండు లక్షల ఇరవై ఐదు వేలు కట్టాలి. ఇక సరే ఆ అబ్బాయిని చదివిమని అన్నారు పార్టీ ద్వారా మళ్ళీ. ఇక చిన్న అబ్బాయి బాగాలేడు, చనిపోయే పరిస్థితిలో వచ్చిండు. అయితే శివయ్యనే నాకు ఇట్లా శివయ్య మనుషులు ఇట్లా అట్లా చేపించుకున్నవారు కలలో కనబడి చెప్పిండ్రు, నేను నీకు ఉన్నా అని చెప్పేసి ఇట్లా అన్నారు. ఇక ఆయనకు గంటలలోనే పానం పోతుంది అన్నారు. ఏది మా చిన్న అబ్బాయికి డెంగ్యూ జ్వరం వచ్చింది, కరీంనగర్ చెల్మన్ చెల్మన్ ఆనందరావు దవాఖానలో వేసిర్రు. వేస్తే ఇక అప్పుడు ఎవరేమన్నా అనుకొని నేను చేసుకుంటా అని మొక్కిన. నాకు కలలో మస్తు కనబడ్డాడు దేవుడు. ఆ దేవుణ్ణి చేసుకున్న సుంది నాకు కష్టాలు ఏం లేవు.
తమన్నా, ఈ మూవీలో ఈ సినిమాలో మీ పాత్ర పోషించారు. జనరల్గా మీరు సినిమాలు ఇవన్నీ చూడరు కదా, మా కోసం ఈ సినిమా చూస్తారా?
అవును, చూస్తాం తప్పకుండా,
ఎందుకంటే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసుకొని మేము రాసుకున్నాం, తీసుకున్నాం.
తప్పకుండా కలవాలి, చూడాలి అనే వచ్చాము.
శివుడి సినిమా
ప్రేమ, మీ మీద ప్రేమ కొద్దే వచ్చాం.
చూస్తారైతే.
మమ్మల్ని ఎవ్వరు ఇంతవరకు గుర్తించలేరు. మేము కాస్
కానీ మీ మేము సినిమాలో ఏదన్నా చిన్న చిన్న తప్పులు చేస్తే మాత్రం మమ్మల్ని క్షమించండి, క్షమించి ఆశీర్వదించండి తప్ప.
ఓకే సార్, అదేం కా సార్, అన్నీ తెలిసిన వాళ్ళే తిడుతుంటారు సార్. ఇప్పుడు మేము భిక్షకు పోతే కూడా మమ్మల్ని తిడతారు సార్, తిడతారు వీళ్ళు. ఇగో పెద్ద స్టైల్గా ఇది ఏదో జోలేసుకొని ఇలా ఇట్లా బూతులతో కూడా తిడతారు సార్ మమ్మల్ని. మేము పోతుంటే అడుక్కోవాలన్నా మాకు బాధ అనిపిస్తుంది.
అమ్మమ్మమ్మ
అట్లా పోయి కూడా తిట్లు పడి కూడా మేము చేసుకుంటాం. అది మాకు తెలుసు, మాకు దేవుడు ఉన్నాడు, మేము మాట్లాడాలి, ఆ దేవుడితో చేసుకోవాలని అనిపిస్తుంది. మళ్ళీ భర్త చనిపోయినా కానీ మేము గాజులు కానీ బొట్లు కానీ తీయకూడదు.
చెప్పండి చెప్పండి.
కానీ మమ్మల్ని ఏమంటారు తెలుసా, భర్త చచ్చిపోయినా కానీ అది గాజులు వేసుకుంటుంది, గాజులు వేసుకుంటుంది, ఇక ఇదేమన్నా అంటే రాజన్న అని పెళ్లి చేసుకున్నా అని అంటది.
తెలియక తెలియక తెలియక
కానీ మళ్ళీ ఎట్లాగో తయారవుతుంది చూడవు కానీ అట్లా కూడా తిడతారు సార్. మేము బాగా హింస అది ఇక మాకు అనిపిస్తుంది, దేవుడు మమ్మల్ని ఇట్లా ఎందుకు అనిపిస్తుండు వాళ్ళతోని, పోనీలే ఏదో ఒక రోజు మాలాగానే అవుతారు కావచ్చు మీరు అనుకొని అట్లా కూడా ఊకుంటాం సార్. మేము తిట్టినా కానీ పడతాం, ఇక దేవుడు ఉన్నాడు, మమ్మల్ని రప్పించుకున్నాడు, అట్లా చేయించుకున్నాడు, దానికి మేము కాదు కదా బాధ్యత అని కూడా బాధపడు.
అది మిమ్మల్ని తిట్టేవాళ్ళు కూడా వాళ్ళ తెలియనితనమే.
ఆశీర్వాదం ఉంటుంది, శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది మేడం.
మేము మాట అన్నామంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది మేడం.
నమస్కారం మేడం. నమస్కారం సారు.
నమస్కారం, నమస్కారం.
ఓం నమ శివాయ, ఓం
ఓం నమ
ఓం నమః
నమ
ఓం నమ
శివాయ,
శివాయ,
శివాయ, హర హర
శివాయ, ఓం
ఓం నమః
శంకరం నమో
ఓం నమ శివాయ,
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 హర హర మహాదేవ.
ఓం నమో.
హర్ హర్ మహాదేవ్ శంభో శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర్. ఏకవస్త్రధారణ అంటే ఒకే శారీ కానీ అదే ఏదైతే మీరు బట్టలు వేసుకుంటారో అదే జీవితకాలం వేసుకోవాలి, అదే జోలె పట్టుకోవాలి, అదే ఇది చేయాలి. మీ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఎవరైనా సరే సినిమాకు వెళ్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీస్తో ఏదైనా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్కి వెళ్తుంటారు. అలా చూసినప్పుడు మేము దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాము, లేదంటే మేము కూడా ఇలా సరదాగా తిరిగే వాళ్ళం అని అనిపిస్తుంటుందా?
ఎంపీఐ.
అస్సలు అనిపించదు కదా. అది అదే అదే ఆ శివయ్య మహిమ. మీ కళ్ళ ముందు అన్ని ఉన్నా కూడా మీకు అనిపించదు. మీరు ఇంట్లోంచి బయలుదేరితే మళ్ళీ ఇంటికి వచ్చేదాకా పచ్చి గంగ కూడా ముట్టరని అంటారు, నిజమేనాది? వేరే వాళ్ళ ఇంట్లో తినరు.
ఇప్పుడు పెళ్ళిళ్ళకైనా భోజనం పనికి.